Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మనం హనుమంతు అన్నగారి పొలం దగ్గరికి రావడం జరిగింది ఫ్రెండ్స్. మా ఊరిలో ఇప్పటి వరకు ఎవరు రెండు చెట్లు నాటలేదు ఫ్రెండ్స్. ఈయన మొదటిసారిగా ట్రై చేయాలని ప్రతి ఒక్కటి రెండు రెండు చెట్లు నాటడం జరిగింది. మా ఊరిలో అయితే ఇప్పటి వరకు అయితే ఎవరు నాటలేదు ఫ్రెండ్స్. ఇది పంట తోట కింద ఉంది ఫ్రెండ్స్ ఈ పొలం. మామూలు చీడు చీడు పత్తి విత్తనాలు అయితే అలాంటివి అయితే రెండు రెండు నాటడం జరుగుతుంది ఫ్రెండ్స్. కానీ ఈ చే ఈయన మామూలు తోటని రెండు రెండు నాటడం జరిగింది. చాలా వినూత్నంగా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకొని చేయడం జరిగిందన్నారు. వేరే చోట వెళ్ళి చూసి వచ్చా, అందువల్ల ఇలా పెట్టడం జరిగింది అని ఆయన మాటల్లోనే చెప్పడం జరిగింది. నేను అప్పుడు వీడియో తీయలేకపోవడం జరిగింది ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు వీడియో తీసి మీ ముందర పెట్టాలనే ఉద్దేశంతో వీడియో పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. మొత్తం ఎకరా పైన, ఎకరన్నర పైన ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం రెండు రెండు విత్తనాలు నాటడం జరిగింది. అక్కడ సైడ్ వచ్చేసి బీరకాయ నాటడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ ఆ లాస్ట్లో వచ్చేసి వంకాయ పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. మధ్యలోన పత్తి నాటుకోవడం జరిగింది. మొత్తం రెండు రెండు విత్తనాలు నాటడం జరిగింది ఫ్రెండ్స్. ప్రతి ఒక్క చోట ఒక్కొక్క చోట ప్రతి ఒక్క చోట చూడండి ఫ్రెండ్స్, రెండు రెండు మొక్కలే ఉన్నాయి. రెండు రెండు మొక్కలే. ఒక్కో చోట ఒక విత్తనం పోతే ఇంకో విత్తనం వేయలేదు ఫ్రెండ్స్. ఇంకా ఒక చెట్టు ఉంది ఇక్కడ. రెండు రెండు విత్తనాలు నాటిన దగ్గర ఒక విత్తనం పోయిన తర్వాత మళ్ళీ వేయలేదు. ఇప్పటికైతే పైరు మాత్రం బాగా ఉంది ఫ్రెండ్స్ ఇప్పటికైతే. మరి కాయ దశలో అలా అలాగే మరియు పగిలే పత్తి పగిలే మూమెంట్లో ఎలా ఉంటుందో డైలీ వారి అప్డేట్స్లో తెలుసుకుంటూ ఉందాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. అలాగే ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటూ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరికీ ఒకటే కోరుకుంటున్నా ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరు please like and subscribe friends. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి. ఓకే, ఇంతటితో బాయ్ ఫ్రెండ్స్ అందరికి.